రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కౌంటింగ్ కూడా పూర్తి కాకముందే కొంతమంది అధికారులు మాత్రం మా సొంత క్యాడర్లకు మమ్మల్ని పంపించేసేయండి. దాంట్లో ముఖ్యంగా చూస్తే కనుక బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి, అలాగే చూస్తే కనుక ఏపీఎండిసి వాళ్ళు వెంకటరామరెడ్డి గారు, ఇలా వరుస పెట్టి మా రిలీవ్ చేసేయండి, రిలీవ్ చేసేయండి, మా క్యాడర్కి మేము వెళ్ళిపోతాం, మా డిప్యుటేషన్ మేము వెళ్ళిపోతాం అని చెప్పి ఎందుకు అడుగుతున్నారు అనుకోవచ్చు అంటారు?
పిచ్చి ముదిరిపోయామో అన్నయ్య లండన్ పారిపోయాడు, పాపాలు ముదిరిపోయామో వీళ్ళంతా అస్సాం పారిపోతాం అంటున్నారు. ఎలా ఉంటారు? రేపు వస్తున్న ప్రభుత్వం నిజాయితీ గల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, అందరి ప్రభుత్వం. నిగ్గు తేల్చిద్ది, నిజాలు బయటికి లాగిద్ది, వీళ్ళని రోడ్లకి ఇడ్చిద్ది. అలా కటకటాల పాలై శిక్షలు అనుభవించే కంటే అసలు ప్రాంతాలకు వెళ్ళిపోయి ముందు సేఫ్ బయటపడ్డవరా. వెనకటికి సామెత ఒకటి ఉంది, చిక్కి సికిలిచ్చే కంటే వెళ్ళి ఇకిలిచ్చటం మేలని. అట్లా ఇకిలిచ్చే బ్యాచ్ ఇదంతా కూడా. నేరాలు చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఏ ఊరు పోయినా, ఏ దేశం పోయినా, ఏ రాష్ట్రం పోయినా మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. ఈ ప్రజాప్రభుత్వం రాగానే మిమ్మల్ని అందరినీ పిలిచి విచారించి మీరు చేసిన తప్పుల్ని ఒప్పించి నేరాలు అంగీకరింపజేసి శిక్షలు వర్తింపజేసే మిమ్మల్ని వదిలిపెడతాం జరుగుతుందనేది సత్యం.
ముఖ్యంగా సరే ఏపీఎండిసి చైర్మన్ ఎండీగా ఉన్న వెంకటరెడ్డి గారు ఆయన వెళ్ళిపోతానంటానికి కారణం ఏంటంటారు? మైనింగ్ శాఖకు సంబంధించిన ఆయన కూడా వెళ్ళటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఆంధ్ర రాష్ట్రాన్నే తవ్వేశారు వాళ్ళు, కాస్త కూస్తా కాదు. వాళ్ళు తవ్విన గుంతలకి పాతాళలోకం కనపడుతుంది. ఒక్కొక్క చోట క్వారీలో 4 తాడి చెట్లు 3 తాడి చెట్లు లోతులో మట్టిని తవ్వేశారు. ఆ పక్కనున్న గ్రామాలు కూడా ఎంతో కొంత కోతకు గురైపోయి, ఎందుకంటే క్వారీ గుంటలు పెద్ద పెద్దవి తవ్వినప్పుడు నీటి ఒరవడికి మొత్తం నీళ్లు కూడా అటువైపు చేరడానికి ప్రయత్నం చేస్తాయి. ఆ ప్రయత్నం చేసేటప్పుడు ఇళ్ల మీదుగా వచ్చే వరదలు ఇవన్నీ కూడా అటువైపు వరుగుతాయి. అది చాలా ప్రమాదం. ఊర్లు ఊర్లే నాశనం అయిపోతాయి, పునాదులు కదులుతాయి. ఈ విషయం వాళ్ళకి పక్కాగా తెలుసు. దీనికి కారణం ఏందని రేపు సైంటిఫిక్ రీజన్ తెలిసిద్ది. ఆ విచారణలో వీళ్ళు చేసిన దుష్ఫలితాలే ఇట్లా జరిగిందని చెప్పి ప్రజలు అర్థం చేసుకుంటారని ముందుగానే వాళ్ళు పారిపోతున్నారని ఈ సందర్భంగా చెప్తున్నాను. మీకు ఉదాహరణ చెప్తాను. ఒక్కో బ్యాంకుల్లో ఐపీలు పెట్టే నాళ్ళంతా తయారవుతారు. వాళ్ళకు మేనేజర్ తోడవుతాడు. వాడి పర్సంటేజ్ వాడు తీసుకొని ఐపీ పెట్టే వాళ్ళందరికీ కోట్లు కోట్లు లోన్లు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఆయన అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతాడు. వీళ్ళు డబ్బులుగా చేసి బ్యాంకు నాశనం చేస్తారు. కొత్త బ్యాంకు మేనేజర్ వస్తాడు. వచ్చినప్పుడు వాడికి ఏమీ అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఈ పాత మేనేజర్ నేరాలు చేసినప్పుడు మాత్రం సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతాడు. అటువంటి ప్రయత్నమే కానీ వీళ్ళకేదో వీళ్ళ ప్రాంతాల మీద మమకారమో ఇక్కడ చేసి విసిగిపోవటమో జరగలేదని మాత్రం నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక పిల్లలందరికీ మేనమావని నేను చదువు చెప్పిస్తున్నాను, పిల్లలకు ఉన్నత విద్య అందిస్తున్నాను అని చెప్పే జగన్మోహన్ రెడ్డి మరి పిల్లలకి ఇవ్వాల్సిన ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేదంటే వసతి దీవెన కింద ఇచ్చే నిధులు కానీ పూర్తిగా అందించకపోవటం, మరో పక్కన చూస్తే పిల్లల కాలేజీ నుంచి నోటీసులు, మీరు ఫీజులు చెల్లించి సర్టిఫికేట్లు తీసుకెళ్ళండి, లేదంటే ఫీజులు చెల్లించి హాల్ టికెట్లు పొందండి అంటూ వాళ్ళు నోటీసులు ఇవ్వటం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి?
ఎలా చూసేదండి? మేనమామను అన్నప్పుడే విలన్ ఎవరో తేలిపోయింది కదా. శ్రీకృష్ణుడికి విలన్ ఎవరు? కంసుడు. శ్రీకృష్ణుడికి మేనమామే కదా. ఎందాక ఎందుకు, నువ్వు పాత సినిమాలు మొత్తం చూసుకో, సొంత మేనమామ కూతుర్ని హీరో ప్రేమిస్తాడు, మేనమామతో యుద్ధం చేసి లాస్ట్కి హీరోయిన్ పెళ్లి చేసుకుంటాడు, మేనమామను జైల్లో వేయించో చంపేసో. అంటే నేను అనేది ఏంటంటే మేనమామలు అందరూ అలా ఉంటారని కాదు, ఈ కట్టుడు పళ్ళు పెట్టుడు పేర్లలో దొంగ మేనమామలు అనమాట. ఈయన అద్దెకొచ్చిన మేనమామలాగా హఠాత్తుగా విరగబడి నేను మీ మేనమామనని ప్రజల ఓట్ల కోసం చేసిన నాటకం. అదే మాట చెప్పి పిల్లలని జీవితాలను నాశనం చేశాడు. నేను ఒక మాట అడుగుతున్నాను, 10వ తరగతి రాసే విద్యార్థులు 2019లో 45 లక్షల మంది చదువుతుంటే ఈరోజు 2024 వచ్చేసరికి 34 లక్షలు ఎందుకు అయ్యారో చెప్పాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఉంది, ఈ మేనమామ మీద. అంటే ఇక్కడ వీళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్లో సరిగా వేయక దానికి కారణాలు చాలా చెప్పి, అంతేకాకుండా వీళ్ళు చదువుల్లో నాణ్యమైన విద్యను అందించలేకపోవటం వల్ల ఫెయిల్యూర్ అయిన వాళ్ళు, ముఖ్యంగా ఆగిపోతున్న వాళ్ళ సంఖ్య, చదవకుండా మధ్యలోనే ఆగిపోతున్న వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది. దీనికి కారణం ఏంది? చదువుకున్న తర్వాత ఇక్కడ ఏం ఉద్యోగాలు కనిపించట్లా. అందుకని చెప్పి చదువుకొని డబ్బులు వృధా చేసుకొని ఇంతకంటే ఎక్కువ చదువుకున్న ఆడపిల్లని తక్కువ చదువుకున్న ఆడపిల్ల కోసం మళ్ళీ ఎత్తుక్కోవాలి, ఆ ఆడపిల్ల కంటే ఎక్కువ చదువుకుంటే మళ్ళీ పెళ్ళిళ్ళు కావు. అంతేకాకుండా మనకు ఉద్యోగాలు లేవు. ఇప్పటి నుంచే ఏ లారీ డ్రైవర్ గానో ఏదో పనికి అలవాటు పడదాం అనుకొని యువత తప్పు ఆలోచన చేస్తూ పాపం వాళ్ళు ఏమీ చేయలేక నిశ్చేష్టులై ఈ పని చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మేనమామయే శత్రువు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిల్లల మొత్తానికి శత్రువు ఎవరంటే మేనమామ, జగన్మామ, కంసమామ, హింసమామ అని చెప్తున్నాను.
సో ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక మాచర్లో జరిగిన సంఘటనలు, దానికి ఈ పేరు నానిగా మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే అన్నారు, పోలీసులతో కలిసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని హత్య చేయడానికి TDP వాళ్ళ కుట్రలు పన్నారు అనే మాట అయితే చెప్తున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఏం చెప్తాం, ఎల్దుర్తి మండలం తోట చంద్రయ్య గొంతు కోశారు, అది TDP వాళ్ళే పోలీసులు కలిసే చేశారా? అలాగే జల్లయ్య బ్రహ్మదేవుడు గుడిపాడు నరికి నరికి చంపారు, అది TDP వాళ్ళు పోలీసులు కలిసే చేశారా? అలాగే మాచర్ల పరిధిలో, ఆ నియోజకవర్గ పరిధిలో 18 హత్యలు జరిగినాయి, ఏవి రుజువు కాబడట్లేదు, ఎక్కడా సాక్ష్యాలు దొరకట్లేదు. ఈ సాక్ష్యాలు దొరకని హత్యలు గావింపబడిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే. అటువంటి కార్యకర్తలు అందరూ చచ్చిపోవడానికి తెలుగుదేశం పార్టీను పోలీసులు కారణమా? పిన్నెల్లి నీ పాపాలు పండిని. అసలు నువ్వు నీ బ్రతుకు ఒక పిల్లి బతుకు. పారిపోయినప్పుడే నీ బతుకు తేలిపోయింది. గోడ దూకిన రోజే పిల్లని తేలిపోయింది. కాకపోతే మేకపోతు గాంభీర్యంతో ఇన్నాళ్ళు నువ్వు నాటకం చేశావు. ఏదో సింగిల్గా వస్తున్నాను, బ్రహ్మానందరెడ్డి అందరినీ కలుపుకొని వస్తున్నాడు, అందరినీ బ్రతిమలాడి వస్తున్నాడు. బ్రతిమలాడక ఓట్లు వేసే వాళ్ళని నీలాగా బెదిరిస్తారా బేవకూఫ్? బెదిరిస్తారా? దుర్మార్గం చేస్తారా? మనుషుల్ని చంపుకు తింటారా? ఎంతమందిని చంపుతావు? ఒక్కడు నిలబడ్డా తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఒక్కడంటే ఒక్కడు నిలబడ్డా. పాల్వాయి గేట్ దగ్గర జరిగిన సంఘటన నీ ముందే నీ మనిషిని కొట్టి నీ మీదకే దూసుకొని వచ్చాడు. నువ్వు ఈవీఎం పగల కొడతంటే తట్టుకోలేక లేచి వచ్చిందే అతను సింహం అంటే, అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే. అతని పేరు మాట్లాడుతుంటేనే మాకు రోమాలు లెక్కబొడుచుకుంటున్నాయి. అలా ఉంటే తెలుగుదేశం పార్టీ ప్రతిఘటనని ఈ సందర్భంగా గుర్తు చేస్తూనే, పిన్నెల్లి నీ అరాచకాలకి ఇంకా ఫుల్ స్టాప్. నువ్వు వెళ్ళాల్సింది హైదరాబాదు పరిసర ప్రాంతాలు కాదు, జైలుకి, రాజమండ్రి సెంట్రల్ జైలుకని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, నీవు నీ వెంకట్రామిరెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వెంకట్రామిరెడ్డి ఇద్దరి సోదరులు కూడా ఈ రాబోయే 5 ఏళ్ళు జైళ్ళల్లోనే ఉంటారు. వాళ్ళు చేసిన హత్యలు మొత్తం బయటకు వస్తాయి. నిజాయితీ గల అధికారులు అక్కడికి వచ్చే రోజులు దగ్గరకు వచ్చినాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చి దాదాపు నేటికి 12 ఏళ్ళు అవుతుంది నేటికి. మరి ఒక సామాన్యుడు ఒక వ్యక్తి, సామాన్యుడు ఎవరైనా సరే 12 ఏళ్ళు బెయిల్ మీద బయట ఉండటం సాధ్యమయ్యే పని అంటారా? మరి ఇతనికి మాత్రం బెయిల్ షరతులు ఉల్లంఘించినా సరే ఎన్నోసార్లు ఉల్లంఘించారు, ఎన్నోసార్లు బెయిల్ షరతులు సడలించి ఆయన విదేశాలకు వెళ్ళడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నాడు. ఎలా చూడాలంటారు ఇప్పుడున్న ఈ 12వ వార్షికోత్సవాన్ని?
మొన్న ఈ మధ్య మా వార్డులో ఓ చిన్న కుర్రాడు ఏదో చిన్న తప్పు చేశాడు. ఒక పోలీస్ సైకిల్ వేసుకొని వస్తే వెనకాల ఎక్కి వాళ్ళతో కలిసి వెళ్ళాడు. అది పోలీసులు పేదవాళ్ళ మీద, మామూలు మనుషుల మీద, సామాన్యుల మీద చూపించే ప్రతాపం. అయ్యా లుంగీ కట్టుకొని ఉన్నాను, చొక్కా ప్యాంటు వేసుకొని వస్తారంటే కాదు ఎస్ఐ గారు రమ్మన్నారంటే సైకిల్ ఎక్కించుకొని తీసుకెళ్ళాడు. అంత దారుణంగా ఉండి అంత కఠినంగా ఉండే పోలీసులు ఒక దొంగ అంతర్జాతీయ క్రిమినల్ జగన్మోహన్ రెడ్డి, ఆ క్రిమినల్ విషయంలో ఇలా ఎందుకున్నారో జగమెరిగిన సత్యం అందరికీ తెలుసు. ఒక చిన్న విషయం చెప్తున్నా, గడచిన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి మీద దృష్టి పెట్టి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకుందాం, పోలవరం ఎలా కడదాం, అమరావతి ఎలా కడదాం, ఉపాధి ఎలా చూపిద్దాం, పరిశ్రమలను ఎలా రాబడదామని వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టి జగన్కి వెళ్ళే అసలు కన్ను ఇలా.
ఈ 5 ఏళ్ళు ఆయనే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన నాటకాలు కూడా సాగినాయి. ఈ 10 ఏళ్ళు నిజంగా ఇలా జరిగిన మాట వాస్తవమే. రేపు రాబోయే 5 ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇలాగే చేస్తారని కార్యకర్తలందరూ మాట తీసుకున్నారు నారా లోకేష్ దగ్గర. రెడ్ బుక్ అందుకే బయటకు వచ్చింది. ఈ విషయాన్ని గుర్తు చేసుకోండి. రెడ్ బుక్లో ఎప్పుడైతే అందరి పేర్లు ఉన్నాయన్నాడో మొట్టమొదటి పేరు జగన్మోహన్ రెడ్డిదే. ఆయన ఊరుకోడు, ఆయన ఊరుకున్న కార్యకర్తలు ఊరుకోరు. మా పెద్ద ఆయన ఏనాడో చెప్పాడు, రేపు మీ బొమ్మ తిరగబడ్డా నేను ఊరుకున్నా మా వాళ్ళు ఊరుకోరని. దాంట్లో ఉన్న ఆంతర్యం ఇదే. కార్యకర్తల తరపున నాయకుడైన లోకేష్ బాబు నీ జగన్మోహన్ రెడ్డిని లోపల చొక్కా పట్టుకొని లోపలికి ఊసల్లో నెట్టడం ఖాయం. కాకపోతే ప్రజలకి ఈ విషయంగా ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నా, వీళ్ళు చేసే నాటకాలు ఎట్లుంటాయి అంటే, ఈవీఎం ఎందుకు పగలగొట్టారా అంటే పాము దూరిందని, బాబాయ్ తలకాయ ఎందుకు నరికారంటే తలలో పేను దూరిందని, ఇప్పుడు ఆయన లండన్ ఎందుకు పోయాడంటే పిచ్చి ముదిరిందని, ఇయే చెప్పి నాటకాలు చేస్తూ వచ్చారు. వీటన్నిటికీ తెరబడిపోయింది. ఇంక వీడి జీవితంలో చివరి రోజులు ఈ 5-6 రోజులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.